నేను ఈ కేకు మద్రాస్ నుంచి తెచ్చానండి, ఫ్రెంచ్ లోఫర్స్లో, మా కోడల కోసం అని చెప్పని. ఫైవ్ నైంటీ అని చెప్పారు నాతోటి, కానీ నేను తీసుకునే తలకి సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ అని తీసుకున్నారు. ట్యాక్స్లు ఎంత బాదుతున్నారంటే అంత బాదుతున్నారు. సరే పర్వాలేదు, మా కోడలికి ఇష్టం అని చెప్పని తీసుకున్నాను. తిను లాసి. నేనే తీసి పెట్టేసుకున్నాను నోట్లో. చెర్రీ అది, పాపం బాగా ఇష్టం లాసీకి అది. అది అంటే తనకి ట్వంటీ థర్డ్ వచ్చేసి ఈ మంత్ బర్త్డే ఉంది. నేను అడ్వాన్స్గా నవరాత్రులు అని చెప్పని లీవ్ ఇస్తే మా అమ్మాయికి నేను వెళ్ళి ఇంటికి వచ్చాను అనమాట. సో అడ్వాన్స్గా నేనే కేక్ కట్ చేసి చేపించాను. కేక్ అదే తినిపిస్తున్నాను. ఏంటి మా అత్త ఇలా పెడుతుంది అని అనుకుంటుంది. బంగారు తల్లి, you YouTube heroine అంటే తను ఇంకా రెడీ అవ్వలేదు, మేమిద్దరం రెడీ అవ్వలేదు అనుకోండి. తిను లాసి. సర్లే వద్దులే, నీకు మీ అమ్మ చిన్న పీస్ కట్ చేసి ఇచ్చిద్ది. ఎక్కువ తింటే లావ్ అయిపోతాం మనం, కొంచెమే తినాలి స్లిమ్ కోసం. కట్ చేసి అమ్మాయి. పర్వాలేదు ఇప్పటికి తినలే. బంగారానికి ఇచ్చినందువల్ల చాలా హ్యాపీగా తింటుందన్నమాట. చాలా ఇష్టం ఈ ఫ్రెంచ్ లోఫ్స్ కేక్ అంటే. అది డార్క్ ఫ్యాంటసీ అంటే మా అమ్మాయికి లాసీకి చాలా ఇష్టం అనమాట. ఎక్కువగా లైక్ చేస్తారు వాళ్ళు దీన్ని. తను వచ్చేసి యూట్యూబ్లో బాగా న్యాచురల్గా చేసిద్ది. మీరు చూసారో లేదో తెలీదు. Yarramothu Lasya ఈమె యూట్యూబ్ ఛానల్ చూడండి. బాగా చేసి చెప్పమనంటే నోరు మట్టిగా ఇది చేస్తుంది అనమాట. మీరు తప్పకుండా ఈమె ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.